హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎందుకు అంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు అనేవి మరింత తగ్గాయి అనమాట. అయితే ఈరోజు వీడియోలో బంగారం వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయి రెండు రాష్ట్రాలు అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, బంగారం చేయించుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కానీ మన జ్యువెలరీ డిజైన్స్ వల్ల కానీ కొంతైనా యూజ్ అవుతుంది కదా. సో అందుకనే మన వీడియోస్ అనేవి షేర్ చేసి తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ రోజుటి బంగారం ధరలు చూసినట్టయితే కనుక ఆంధ్ర మరియు తెలంగాణలోని 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 67,450 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 53,960 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,745 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,580 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 95,600 రూపాయలు అయితే ఉందన్నమాట. వెండి అనేది లక్ష వరకు వెళ్ళిపోయింది. కానీ ఈరోజు మనం నిన్నటితో ఈరోజు చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thank you so much for watching. Have a great day.